అంటే రాజాం టౌన్లో కళ సంతరిస్తుంది.
చిన్నలు పెద్దలు కూడా వచ్చి ఈ యొక్క అమ్మమాల వేసి వాళ్ళందరూ కూడా రక్షణ ఇచ్చి ఆవిడ అందరికి కృపిస్తుందని మేమందరం కూడా ఈ దీక్షను పూనిస్తాం.
7 సంవత్సరాల నుంచి మాలాధారణ ఇలాగా కంటిన్యూ చేసి ఆ తమ్మి గురువు గారు ఆయన ఆధారంలో అంత చాలా ప్రతి ఒక్కరు కూడాను ఆయన మాటలు కట్టుబాట్లతో అందరం కూడాను ఈ రోజు కూడా 41 రోజు మాల వేసుకుంటూ, అలాగే మరి ఆయన కొన్ని నియమాలు చెప్పి ఆ నియమాలన్నీ కూడా మేము పాటిస్తాం.
మంది తర్వాత 100 మంది తర్వాత వేలు ప్రబంధనం అయ్యింది రాజాం టౌన్లోన. మా నవదుర్గ మాత మాలలు ప్రతి సంవత్సరం దసరాకి 41 రోజులు ముందు వేస్తారు. కొంతమంది మొక్కున్నోళ్ళు ఇరుముళ్ళు కట్టుకొని విజయవాడ వెళ్తారు, కొంతమంది ఇరుముళ్ళు కట్టుకొని ఇక్కడే 41 రోజు అయిన తర్వాత మళ్ళీ నవదుర్గ తల్లి ఇక్కడే మాల వేస్తాము, ఇక్కడే మళ్ళీ తీయడం మళ్ళీ ఇక్కడే మాల విసర్జన చేస్తాము.
ఇక్కడ మళ్ళీ ఇచ్చేస్తాము,
మరి ఇదంతా మాకు ఇంత ఇంకా ఈరోజు ఇంత చల్లని తల్లి మా అందరూ చూస్తుందంటే పైన మాకు తమ్మయ్య గురుస్వామి ఆశీస్సులు కూడా ఉన్నాయి. మా తల్లి మాకు అష్టైశ్వర్యులు ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యులు కాపాడిన ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి నా ప్రతి సంవత్సరం కాపాడి మీరు మాలయ్యండి, మీరు ప్రతి సంవత్సరం వేయాలి అనేసి మాకు ముందుగా ప్రేరేపిస్తుంది.
అది.
మేమందరం మాలేస్తాం ప్రతి సంవత్సరం.
స్వామి, నరసింహస్వామి వీళ్ళందరూ దీని మీద అలాగ అభివృద్ధి చేసి 5గురు 10 మంది 100 మంది 1000 మంది అలాగా ఈ గుడి అభివృద్ధి చేసి చాలా చక్కగా ఈరోజు ఈ భవానీ మాల వేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా బాగుపడి కుటుంబంలో అందరూ బాగున్నారు.
జై నవదుర్గ మాతకి జై, నవదుర్గ మాతకి జై, నవదుర్గ మాతకి.